ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో పాములు, తేళ్లు వంటి విషసర్పములను చంపుట గూర్చి బాబా ఏమని పలికెనో చదువుకుందాం. ఒకరోజు సాయంకాలము కాకాసాహెబ్ మేడ మీద కొందరు కూర్చొని ఉండిరి. అప్పుడు ఒక సర్పము కిటికీలో ఉన్న చిన్న రంధ్రము ద్వారా లోపలికి దూరి చుట్టుకొని కూర్చొనెను. దానిని చూసి దీపమును తెచ్చిరి. మొదట అది వెలుతురకు అటూ ఇటూ తడబడెను. అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చుని తలను మాత్రము క్రిందకు మీదకు ఆడించుచుండెను. అక్కడున్నవారు అందరూ కర్రలను తీసుకొని వేగముగా వచ్చిరి. అది ఎటూ కాని స్థలములో ఉండుటచే దానిని చంపలేకపోయిరి. మనుష్యుల శబ్దము విని ఆ సర్పము వచ్చిన రంధ్రములోనికే గబగబా దూరెను. అందరూ ఆపద నుండి తప్పించుకొనిరి. అక్కడున్న వారిలో ముక్తారాం అను అతను పాము తప్పించుకొని పోవుట వలన మంచియే జరిగినది అనెను. హేమాడ్ పంత్ అందులకు ఒప్పుకొనలేదు. పాములను చంపుటయే మంచిది అనెను. ముక్తారాం సర్పములు తేళ్లు మొదలగు విషజంతువులను చంపనవసరము లేదు అనెను. హేమాడ్ పంత్ వాటిని తప్పక చంపవలెను అనెను. ఇద్దరికీ కొంతసేపు వాదన జరిగెను. ఈ విషయమును గూర్చి వాదన సమాప్తి కాకుండెను. ఆ మరుసటి రోజు వీరిద్దరూ ఈ ప్రశ్నను బాబాను అడిగిరి. అప్పుడు బాబా ఇట్లు జవాబు చెప్పెను. భగవంతుడు సకల జీవుల అందు నివసించుచున్నాడు. అవి సర్పములు గాని తేళ్లు గాని ఏమైనా కానిండు. ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతుకోటి సకల ప్రాణులు భగవంతుని ఆజ్ఞను శిరసా వహించును. భగవంతుని ఆజ్ఞ లేనిదే ఎవరూ ఎవరినీ ఏమీ చేయలేరు. ప్రపంచము అంతయు భగవంతునిపై ఆధారపడి ఉన్నది. ఎవ్వరూ స్వతంత్రులు కారు. అనవసరమైన కలహముల అందు చంపుట అందు పాల్గొనక ఓపికతో ఉండవలెను. అందరినీ రక్షించువాడు ఆ భగవంతుడు ఒక్కడే అని అనెను. బాబా చెప్పిన ఈ సమాధానమునకు ఇద్దరూ సంతోషించిరి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.